reddy santhi నాయకత్వం, reddy santhi నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
చిన్నలపురం పంచాయతీ సర్పంచ్ను. మరలా జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం కావాలని మా ప్రజలందరూ కోరుకుంటున్నాం. మాకు ఇతని వల్ల ఎన్నో ప్రయోజనాలు జరిగాయి. సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి. కావున మరలా reddy santhi ఎమ్మెల్యే చేసి సీఎం గారికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చూడాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు CH Trinatham, retired army officer. మాది పెద్దమల్లిపురం గ్రామం. మరి ఈరోజు జగనన్న గారి ప్రభుత్వంలో చాలా సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంటికి కూడా లబ్ధి పొందుతున్నారండి. ఆ లబ్ధి ఏంటంటే వైఎస్ఆర్ చేయూత అని, తర్వాతను వైఎస్ఆర్ ఆసరా, జగనన్న గోరుముద్ద, అమ్మఒడి, విద్యా దీవెన, తర్వాత ఇలాంటి ఎన్నో సంస్కరణలు ప్రతివి అవుతున్నాయండి. అందుచేతను మళ్ళీ జగన్ గారినే మేము ఎన్నుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మా పాతపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే గారి రెడ్డి శాంతమ్మ గారిని కూడాను రెండవసారి ఎమ్మెల్యేగా అతి భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తున్నారండి. జై జగన్.
నా పేరు ఏనుగుతల సూర్యం, మండల జగనన్న సచివాలయ కన్వీనర్, పాతపట్నం. ఈరోజు జగనన్న పాలనలో ప్రజలందరూ చాలా సంతోష ఆనందాలతో వెల్లువెత్తున్నారు. దేనికి వెల్లువెత్తున్నారంటే ప్రభుత్వ అధికారులు ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి, ప్రతి మనిషికి స్వయంగా వెళ్ళి ప్రభుత్వ పథకాలన్నీ నేరుగా రూపాయి కరప్షన్ లేకుండా, రూపాయి లంచం లేకుండా వాళ్ళకి అందుతున్నాయి. ఈ అందిన సంతోషంలో ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డికి హర్షధ్వానాలు వ్యక్తం చేసి రానున్న 25 సంవత్సరాలు మళ్ళీ మీరే ముఖ్యమంత్రి అవ్వాలని వాళ్ళందరూ కోరుతున్నారు. అదేవిధంగా మా స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి రెడ్డి శాంతమ్మ గారు సగా రాత్రింబగలు ఎండనక వాననక 5 మండలాల్లో నుంచి 5 మండలాలకు సంబంధించిన వర్కులు కానీ విధానాలు కానీ ప్రతి కార్యక్రమంలో ఒకరోజు 10-12 ప్రోగ్రాంలు చేసి రాత్రనక ఎండనక వాననక కష్టపడుతుంది. ఆవిడికి మీద ఏ రకమైన అపోహలు కానీ, ఆవిడ మీద ఏ రకమైన కరప్షన్ కానీ ఏ మాట ఏమి లేదు. ఆవిడ చాలా నిక్కచ్చి మనిషి. ఎవరి దగ్గర ఆవిడ రూపాయి లంచం తీసుకోవడం కానీ ఎవరు లేదు. ఈ పాతపట్నం నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాలు బట్టి నాయకులు ఉన్నారు కానీ వాళ్ళు ఏమాత్రం పాతపట్నం అభివృద్ధి చెందలేదు. ఈ పాతపట్నం అభివృద్ధి చెందాలంటే కేవలం మన నియోజకవర్గం శాసనసభ్యులు రెడ్డి శాంతి వల్ల అభివృద్ధి చెందింది. అదే రకంగా పాతపట్నానికి మన జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 2500 కోట్ల రూపాయలు అభివృద్ధి చేశారు ఈ నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గంలో ఎల్లవేళలా అతని అండదండలు ఉంటున్నాయి. అదే రకంగా మొన్న కాగువాడ బ్రిడ్జి స్థానిక శాసనసభ్యులు రెడ్డి శాంతమ్మ గారు ఆదేశాల మేరకు 7 నెలల్లో బ్రిడ్జి అయిపోయి ఆ బ్రిడ్జి ఈరోజు ఓపెనింగ్ అయింది. అదే పాతపట్నంకి 2265 కోట్లు మెగావాట్ స్కీమ్ సగా మన ఎమ్మెల్యే గారు కృషి వల్ల మనకి అందింది. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్కి ఎన్నో రకాలు ఆదిస్తున్నారు. అయితే ఈ ఎలక్షన్ ఒక ప్రతిష్టాత్మకమైన ఎలక్షన్, ప్రజలకి చెంతకి ప్రభుత్వం వెళ్ళింది కాబట్టి ఈ ప్రజా ఉద్దేశాన్ని అనుసరించి ప్రజలు ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమం చేసింది. ప్రజలందరూ జగన్మోహన్ వెంటున్నారు. అయితే ప్రతిపక్ష పార్టీలు ఏకమైనా ఏ ఒక్కటైనా జగన్మోహన్ రెడ్డి ఒక్కడే సాధిస్తాడు, ఒక్కడే సాధించడం నిర్ణయించుకున్నారు. ఈ రాష్ట్రానికి భవిష్యత్తు కావాలంటే మరలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవ్వాలి. ఈ జగన్మోహన్ రెడ్డి కానీ రాకపోతే ఈ భారతదేశంలో ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి. ఈ సంక్షేమ పథకాలు కావాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి. ఈరోజు ప్రతి పేదవాడు నిర్భయంగా, ప్రతి ఆడపడుచు నిర్భయంగా, ప్రతి కూలివాడు నిర్భయంగా ఎవరి దగ్గర చేయి చాపకుండా బ్రతుకుతుందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ చూడండి, ప్రతి ఇంట్లో ఒక విద్యార్థి, ప్రతి గ్రామంలో ఒక ఉద్యోగస్తులు ఉన్నారంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన సలవ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రతి ఆడపిల్లకి ఒక విద్య, ప్రతి మగవాడికి ఒక విద్య ప్రోత్సహించడానికి అమ్మఒడి ప్రవేశపెట్టారు. ఈ అమ్మఒడి కార్యక్రమంలో ప్రతి కుటుంబంలో ఒక సక్రమంగా జరుగుతుంది. అదే రకంగా వృద్ధులకు పెన్షన్, ఈరోజు గతంలో పెన్షన్ పెట్టాలంటే ఎవరో మాలాంటి రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళేవాళ్ళు. నాయకులు లేకుంటే ఈరోజు వాలంటీర్ దగ్గరికి వెళ్ళి రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకి పెన్షన్ వస్తుంది, వాళ్ళకి రేషన్ కార్డ్స్ వస్తున్నాయి. అంటే ఇలాంటి మంచి ముఖ్యమంత్రికి మళ్ళా మళ్ళా గెలిపించుకోవాలని ప్రజలందరూ తహతహ పడుతున్నారు. ఈ వాలంటీర్ వ్యవస్థ, ఈ సచివాలయ వ్యవస్థలో భారతదేశంలో 29 రాష్ట్రాలు అమలు చేయడానికి అందరూ కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ నిశ్చయాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎల్లవేళలా ఆలోచిస్తున్నారు. ఈరోజు ప్రతిపక్షాలు గ్రోత్ గ్రోత్ అంటారు. ఈరోజు అన్ని సంవత్సరాలు చూస్తే మన గ్రోతే చాలా బాగుంది, మన అభివృద్ధి చాలా బాగుంది. ఈ అభివృద్ధిని మనం ఎప్పుడు ఆకాంక్షించు జగన్మోహన్ రెడ్డికి మరలా మరలా గెలిపించుకుంటే ఈ భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ ఒక చిరస్థాయికి నిలిచిపోద్దని మేమందరూ కోరుతున్నాం. ఈ రానున్న ఎలక్షన్లో ప్రజలు సామాన్యులు చాలా తెలివైన వాళ్ళు, మంచి చేసిన ప్రజలకి మంచి చేసిన వ్యక్తికి అప్పుడు గౌరవిస్తారు. ఆ మంచి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని నేను అంటున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడే మనం చెప్తున్నాం ఎన్ని సభల్లో, ప్రతి కుటుంబంలో మీకు మంచి జరిగితే నాకు ఓటేయండి, నీకు మంచి జరగకపోతే నాకు ఓటేయకూడదు అని మాట చెప్తున్నంటే దమ్మున్న గట్సున్న మహానాయకుడు. అలాంటి నాయకుడికి ప్రజలు గ్రహిస్తున్నారు. ప్రతి ఊర్లో, ప్రతి వార్డులో, ప్రతి టౌన్లో విద్యార్థులు అందరూ ఎంతో ఆదరిస్తున్నారని అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ పత్రికా విలేకరికి పేరు పేరు నమస్కారం చేసి సెలవు తీసుకుంటాను.